Hi friends, welcome to our channel. Friends, ఈ మధ్య కాలంలో మనందరికీ తెలుసు కదా, వంద రూపాయల కాయిన్, అదేనండి స్మారక కాయిన్. ఈ హండ్రెడ్ రూపీస్ స్మారక కాయిన్ మీద మన ntr గారి బొమ్మనైతే ముద్రించారు. ఎందుకు ముద్రించారు, అసలు ఈ చెల్లుబాటు అయితే కావనేది ముందు ముందు వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన వీడియోని లైక్ చేసి షేర్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక అసలు టాపిక్లోకి వెళ్తే మన భారత ప్రభుత్వం దగ్గర రెండు రకాలైతే ఉన్నాయి. అదొకటి స్మారక కాయిన్, రెండు వచ్చేసి మారక కాయిన్స్. ఈ స్మారక కాయిన్ ఏంటంటే మనకంటూ ఏదైనా ఇప్పుడు మన కుటుంబ సభ్యులు కానీ ఎవరిదన్నా కానీ ఒక ఫోటో మీద ఒక ఫోటో కానీ ఏదైనా కానీ మనకంటూ ఒక కాయిన్ మీద ముద్రించుకోవాలంటే ఆ ముద్రించిన వాటిని స్మారక కాయిన్ అంటారు. లేదు మామూలుగా కొన్ని కొన్ని కాయిన్స్ ఉంటాయి కదా, అంటే బయట చెల్లుతాయి కదా, ఇప్పుడు వన్ రూపీ కాయిన్ కానీ ఫైవ్ రూపీస్ కాయిన్ కానీ ఇట్లా చెల్లే కాయిన్స్ని మారక కాయిన్స్ అంటారు. ఈ స్మారక కాయిన్స్కి మారక కాయిన్స్కి తేడా. అదిగాక మన దేశంలో ఈ ప్రింటింగ్ ప్రెస్లో కూడా రెండు రకాలు ఉంటాయి. ఒకటి ప్రెస్ అని, ఒకటి మింట్ అని. ప్రెస్ అంటే ఏంది, ఏదైనా మనకు రూపీస్ నోట్స్ కానీ లేకపోతే స్టాంప్ పేపర్లు కానీ లేకపోతే ప్రామిసరీ నోట్లు కానీ ఇలాంటివి ప్రింట్ చేసేవాడిని ప్రెస్ అని అంటారు. మరి మింట్ అంటే, ఆ మింట్ అంటే ఏంటో కదండి, మన హండ్రెడ్ రూపీస్ కాయిన్స్ని కానీ వన్ రూపీ కాయిన్ కానీ ప్రింట్ చేసేదాన్ని మింట్ అంటారు. మనకు నాసిక్లో ఈ ప్రెస్ అనేది ఉందన్నమాట. హైదరాబాద్, కోల్కతా, ముంబైలో మాత్రం ఈ మింట్ అనే ఆప్షన్ ఉంది. హైదరాబాద్లో సుమారు పద్నాలుగు వేల కాయిన్లు ముద్రించారు. ఈ ముద్రించి కూడా మన కేంద్ర రాష్ట్రపతి గారిచే విడుదల చేయాలని కోరారు. ఈ విడుదల చేయడానికి పురంధేశ్వరి గారు రాష్ట్రపతిని కోరగా రాష్ట్రపతి గారు కూడా సరే అని అంగీకరించారు. అదిగాక ఇవి రిలీజ్ చేసేటప్పుడు లక్ష్మీ పార్వతి గారిని కూడా పిలవలేదు. దానికి తోడు ఇది ఎన్నికల సమయం కావడం కారణంగా ఇట్లా వంద రూపాయల కాయిన్స్ రిలీజ్ చేశారని కొంతమంది అభిప్రాయపడుతున్నారు. అంతేకాకుండా ఎన్నికల సమయం కాబట్టి లక్ష్మీ పార్వతి గారు కూడా హడావిడి చేస్తున్నారు. కానీ ఈ హండ్రెడ్ రూపీస్ కాయిన్స్ మాత్రం ntr గారిది ముద్రించారు. అదే మనం ఒకప్పుడు చూసుకుంటే పివి నరసింహారావు గారు ఉన్నారు కదా, అలాంటి పివి నరసింహారావు గారి ఫోటో ఎందుకు ప్రింట్ చేయలేదు? ఆయనది శత జయంతి కూడా అయిపోయింది, కానీ ఆ శత జయంతి అయిపోయినా ఎందుకని ముద్రించలేదా అంటే వాళ్ళ కుటుంబ సభ్యులకు అవసరం లేదా, లేకపోతే పట్టించుకోవడం లేదా అనేది అందరికీ ఒక డౌట్ వస్తుంది. ఈ ఎలక్షన్ టైంలోనే ఇది చేయడము ఎంతవరకు న్యాయమని అంటున్నారు. అది కాకుండా ఈ స్మారక కాయిన్ అంటే మన ntr గారి వంద రూపాయల కాయిన్ ఉంది కదా, ఇది సుమారు వచ్చేసి మూడు వేల చిల్లర నుంచి మొదలవుతుంది అనమాట ఒక కాయిన్ విలువ. ఇది చెల్లని దానికి మూడు వేల రూపాయలు పెట్టి ఈ కాయిన్ కొనడం అవసరమని ప్రతి ఒక్కరు డౌట్లో ఉన్నారు. అసలు మీరేమనుకుంటున్నారు? మొత్తం ప్రింట్ చేసింది పద్నాలుగు వేల కాయిన్స్ రిలీజ్ అయితే అయిపోయాయి. అలాగాక కొంతమంది అదే ఎగబడి ఎగబడి కూడా కొంటున్నారు. రోజుకు వచ్చేసి నాలుగు వేలు ఐదు వేల మంది దాకా కొంటున్నారు. ఇప్పుడు దాకా వచ్చిన లిస్టు ప్రకారం తొమ్మిది వేల కాయిన్స్ వరకు మొత్తం అమ్ముడు పోయినాయి. కానీ దీని విలువ వచ్చేసి మనకు మూడు వేలు అని చెప్పారు. ఈ మూడు వేల నుంచి నాలుగు వేల ఐదు వందల వరకు ఉందన్నమాట దీని ప్రైస్. ఇంత అమౌంట్ పెట్టి చెల్లని కాయిన్ని తీసుకొని ఇంట్లో దాచుకోవడం అవసరమా అంటే ఈ ఎందుకు తీసుకుంటున్నారంటే కొంతమంది బంధువులకు కానీ పార్టీ వాళ్ళు కానీ అభిమానంగా దాచుకోవడానికి మాత్రం ఇది తీసుకుంటారని చెప్పేసి గవర్నమెంట్ కూడా చెప్తుంది. మీరేమనుకుంటున్నారు అసలు ఈ స్మారక కాయిన్ గురించి? నాలుగు వేలు పెట్టి ఈ కాయిన్ కొనడం అవసరమా లేదా అనేది కామెంట్ రూపంలో మీరు తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా. Thank you for watching. Don't forget to subscribe.